ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతీ దేవ్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవానాం గ్రహాణాం దేవతాయే నమో నమః. అశ్విన్యాది రేవతీ నక్షత్ర దేవతాభ్యో నమః. మేషాది మీనరాస్యాది దేవతామూర్తయే నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు. మరి ఈ ప్రసార మాధ్యమాల ద్వారా సమస్త జనులందరూ కూడా ఈ విశ్వ ప్రపంచంలో ప్రతిరోజు జరిగేటటువంటి దిన ఫలితాలు కానివ్వండి, వారం వారం చంద్రుడి యొక్క గమనం ద్వారా ఆయన సంచరించేటటువంటి రాశుల ద్వారా కలిగేటటువంటి వార ఫలాలు కానివ్వండి, అట్లాగే సంవత్సరం మొత్తం కూడా గురుడు, శని, రాహువు, కేతువు ఈ గ్రహాల వలన కలిగేటటువంటి ప్రయోజనాలు, ఫలితాలు కానివ్వండి, అలాగే మనం ప్రజెంటు ప్రతి నెలా కూడా సూర్య సంక్రమణం అంటే రవి సంవత్సరంలో నెలకి ఒక్కొక్క రాశిని పరిభ్రమిస్తూ మేషరాశి నుంచి ద్వాదశ రాశుల్లో చివరిదైనటువంటి మీనరాశి పర్యంతం ఆయన సంచరించేటటువంటి కాలగమనాన్ని బట్టి, అట్లాగే ఆయనతో పాటుగా ఆయనకి దగ్గరగా అనుసంధానంగా ఉన్నటువంటి బుధుడు, శుక్రుడు, తదుపరి నెలన్నర ఇప్పుడైతే ప్రజెంట్ కుజుడు దాదాపుగా మరి 6 నెలలు 8 నెలలు స్తంభించి వక్రీగమన స్థితి, నీచ స్థితి, చాలా ఘోరమైనటువంటి పరిస్థితుల్లో కుజుడు. మరి ముఖ్యంగా రవి, బుధ, శుక్ర, కుజ ఈ యొక్క గ్రహాల వలన మాస ఫలితాలని మనం ప్రతి రవి సంక్రమణ దినాలలో తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నెల అంటే ఫిబ్రవరి 12వ తేదీ అర్ధరాత్రి తర్వాత సూర్య మహానుభావుడు సూర్యనారాయణమూర్తి మనకి కుంభ రాశిలోకి ధనిష్ఠా నక్షత్రం 3వ పాదంలో ఉన్నప్పుడు కుంభంలోకి సంచరిస్తున్నాడు. మరి అలాగే బుధుడు ఇప్పటి వరకు రవితో కలిసి సత్సమానంగా మకర రాశిలో ప్రయాణం చేసినటువంటి బుధుడు అంతకు ముందు రోజు 11వ తేదీనే అంటే ఫిబ్రవరి 11వ తేదీనే రవి కన్నా ముందుగానే మరి ఈ యొక్క బుధుడు కుంభరాశిలో ప్రవేశం కావించాడు. అలాగే శుక్రుడు కొన్ని రోజులుగా రాహుతో కలిసి మీనరాశిలో చక్కగా ఉచ్చస్థితిని పొంది ఎన్నో రకాలైనటువంటి అనుకూలతలు కలుగజేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ద్వాదశ రాశుల్లో అంతరిక్షంలో గ్రహాలన్నీ కూడా చక్కగా వారి యొక్క కక్షలలో పరిభ్రమిస్తూ వారి యొక్క దివ్య కిరణాల చేత మనందరినీ పరిపాలిస్తూ ఎన్నో ఇబ్బందులని అట్లాగే కష్ట నష్టాలని చవిచూపిస్తూ కొంతమందికి మరి జన్మజాతకరీత్యా వారి యొక్క పూర్వ జన్మ కర్మానుసారం వారి యొక్క దశలు అంతర్దశలను బట్టి జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి కొంతమందికి మంచి శుభకార్యాలు, ఈవెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈ గ్రహాలు కలుగజేస్తున్నాయి. ఏదేమైనప్పటికీ గోచార రాశి చక్రం ద్వారా గ్రహాల యొక్క అన్వేషణ, గ్రహాల యొక్క చలనము చాలా దివ్యప్రదమైనటువంటి సంకేతాలని మానవులకు ప్రసాదిస్తూ మనల్ని ఆనందపెట్టేటటువంటి పరిస్థితి, ఒక్కోసారి విషాదకరమైనటువంటి పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకున్నటువంటి ఆత్మ బలం, ఆత్మస్థైర్యం, ఆత్మ నిగ్రహత, అట్లాగే మానసిక బలం. ఈ మానసిక బలం ముఖ్యంగా మనం నిత్యము చేసేటటువంటి సనాతన ధర్మంలో పుట్టి సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ నిత్యము దైవారాధన చేసేటటువంటి వారికి మానసిక బలం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ మానసిక బలంతో ఆత్మస్థైర్యంతో ఎంతో మందికి వారు దిశానిర్దేశం చేస్తూ ధైర్యాన్ని ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఆ చంద్రబలం ద్వారా ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రాలు ఆ రాశుల్లో పొదగబడి ఉంటాయో ఆ రాశుల వారికి మరి ఈ యొక్క రవ్యాది గ్రహాలు కలుగజేసేటటువంటి విశేషమైనటువంటి ఫలితాలు ఏమిటి, వాటి వలన కలిగేటటువంటి ఇబ్బందులు ఏమిటి, వాటికి ఎవరు ఏ విధమైనటువంటి మరి కొన్ని ఆచరణ పద్ధతిలో రెమెడీస్ చేసుకోవాలి, పరిష్కారాలు చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మరి మనందరం కూడా చర్చించుకుంటే ఈ యొక్క కుంభ సంక్రమణ కాలంలో రవి, శని మరియు బుధుడు ఈ మూడు గ్రహాలు కూడా కుంభరాశిలో విశేషంగా, అంటే బుధ శనులు మిత్రులైనప్పటికీ రవి శనికి తండ్రి అయి శత్రువై, అట్లాగే రవి బుధులు మిత్రులై, ఇలా ఎన్నో విధాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈవెంట్స్కి ఈ కుంభరాశి యాక్చువల్లీ మనకి సేవకాపూర్వమైనటువంటి రాశి, స్థిర రాశి, అందులో వాయుతత్వపు రాశి కూడా అవటం చేత శనికి అది చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలిగినటువంటి రాశి కాబట్టి మరి ఆయన శుభ నక్షత్రమైనటువంటి పూర్వభాద్ర నక్షత్రంలో ఉండి శుభయోగ కారకుడుగా ఉండటం, మరి ఈ రవి బుధ శనులు మూడు గ్రహాలు కుంభరాశిలో చేసేటటువంటి విన్యాసాలు కానివ్వండి, అట్లాగే రెండు గ్రహాలు శుక్రరాహువులు మీనరాశి జలరాశిలో అవి చేసేటటువంటి ఎన్నో రకాల విన్యాసాలు, అట్లాగే ఈ శుక్రుడు మనకి ఈ మార్చి 2వ తేదీన వక్రత్వం చెందుతున్నాడు. దీన్నే మనం శుక్రమూఢమి అని కూడా అంటారు. ఈయన దాదాపుగా ఏప్రిల్ 13వ తేదీ వరకు, 18వ తేదీ వరకు మనకి ఈ మూఢాన్ని కలిగి ఉండి కొన్ని శుభకార్యాలకి ఆటంకాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు.
ముఖ్యంగా గృహప్రవేశాలు, వివాహాలు వీటికి సంబంధించి కొన్ని అవరోధాలు కూడా మనకి శుక్రమూఢం వల్ల కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న 4వ తేదీ అనగా ఫిబ్రవరి 4వ తేదీన గురుడు 4 నెలలుగా ఆయన వృషభ రాశిలో ధనస్థానంలో వృషభ రాశిలో ధనకారకుడైనటువంటి గురుడు చంద్రుడి యొక్క నక్షత్రంలో జారజలుపుతూ వక్రత్వ స్థితిలో ఉండి ఎన్నో ఆర్థికపరమైనటువంటి సమస్యలు దేశము విదేశాల పరంగా, అట్లాగే విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకి ఆర్థికంగా కటకటలాడిస్తూ ఎన్నో ఇబ్బందులు కలిగజేసేటటువంటి ఈ గురుడు తన యొక్క విశేషమైనటువంటి దృష్టులతో, అట్లాగే ఆ గురుడు ఉన్నటువంటి చంద్ర నక్షత్రం ద్వారా ఈ చదువుకునే విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోయి చక్కటి విద్యా ప్రదాతగా ఆయన వారిని రక్షించేటటువంటి బాధ్యత స్వీకరిస్తున్నాడని మనం చెప్పుకోవచ్చు. ఓకే, విదేశాలలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, కానీ ఇది మహత్తరమైనటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మహత్తరంగా ఈ గురుడు వారిని రక్షిస్తాడు. వారి యొక్క ఉన్నత విద్యాభ్యాసాలకు ఇబ్బంది లేకుండా, ధనానికి ఇబ్బంది లేకుండా ఆ గురుడు వారిని రక్షిస్తాడని మనం అనుకోవాలి. అట్లాగే కుజుడు తన యొక్క వక్రత్వాన్ని ఫిబ్రవరి 24వ తేదీ నుండి కూడా చక్కగా పోగొట్టుకుంటున్నాడు. మిథున రాశిలో రుజుమార్గంలో ఫిబ్రవరి 24వ తేదీ నుండి చక్కగా సంచరిస్తూ కొన్ని రాశుల వారికి ఇప్పటి వరకు ఏదైనా చెప్పినటువంటి విశేషాల పరంగా వారికి నెగిటివ్ వచ్చినా, కొంతమందికి పాజిటివ్ వచ్చినా అవి మరలా తిరగబడి కొంతమందికి పాజిటివ్ నెగిటివ్ అవుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవుతుంది. ఎందుకంటే ఒక పాపగ్రహం వక్రత్వం పొందటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి అగాధాలు, ఇబ్బందులు కలుగుతాయి. అది పాపగ్రహమైనటువంటి కుజుడు కాబట్టి, మరి శుభగ్రహమైనటువంటి గురుడు వక్రత్వం వదిలిపోయింది కాబట్టి చక్కటి ఆర్థికపరమైనటువంటి విశేష లాభాలు కలుగజేస్తాడు కొన్ని రాసుల వారికి. కాబట్టి మరి మేషరాశి నుంచి ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి, ఏ విధమైనటువంటి శుభ సూచికాలు జరుగుతాయి అనేటటువంటి విషయానుసారము ఈ యొక్క కుంభ సంక్రమణ మాసంలో అనగా ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు ఏ ఏ రాసుల వారికి, మేషాది ద్వాదశ రాసుల వారికి ఈ యొక్క సంక్రమణ కాలము వలన రవి, బుధ, శుక్ర, కుజ, అట్లాగే గురుడు, శని, రాహుకేతువులు ఈ నవగ్రహాల వలన కలిగేటటువంటి మ్యూచువల్ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అట్లాగే మనకు ఉన్నటువంటి రుణాలలో గురు రుణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరైనా సరే ఈ యొక్క మాధ్యమాల ద్వారా మీ యొక్క రాశుల యొక్క వివరాలను తెలుసుకొని సంతోషాన్ని, అట్లాగే కొన్ని సంతోషాన్ని పడండి. కొన్ని ఇబ్బందికరమైనటువంటి మానసిక ఇబ్బందులు కలిగినట్లయితే దైవ ధ్యానం ద్వారా అవి రూపుమాపుకోండి. ఇవి ప్రతి నెలా మారుతూ ఉంటాయి కాబట్టి ఇవాళ ఉన్న సమస్య రేపు ఉండకపోవచ్చు. కాబట్టి ఒకవేళ ఎవరినైనా గురువుల్ని కనుక సంప్రదించాలనుకుంటే వారి యొక్క వ్యక్తిగత జాతకం, date of birth, time, place ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నవాళ్ళు అది కూడా ఈ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలన్నా గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి. స్పెషల్ ఈవెంట్స్ ఉన్నవారు అంటే వివాహం కానీ, ఉద్యోగం, విద్యార్జన, లేకపోతే ధనపరంగా ఇబ్బందులు, కోర్టు వ్యవహారాలు, ఇట్లా ఏదైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే అది జాతక చక్రం ద్వారానే ఎక్కువగా ఫలితాల్ని చూపిస్తుంది. కాబట్టి అప్పుడు గురువుని సంప్రదించి మరి వారి యొక్క జ్ఞానాన్ని మీకు ప్రబోధిస్తారు. ఎంతో ఎంతో మంది గురువులు ప్రసార మాధ్యమాల ద్వారా వారి యొక్క బుద్ధిని, చేతనత్వం ద్వారా జ్ఞానాన్ని ఎంతో కొన్ని లక్షల మందికి, కోట్ల మందికి ధారపోస్తున్నారు. మరి వారితో ఎవరో కొంతమంది సంప్రదించినప్పుడు వారు తీసుకునేటటువంటి దక్షిణ తాంబూలాదులను కూడా మీరు చక్కగా ఇచ్చి మీ యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకాన్ని తెలుసుకొని ఆనందమయ జీవితం వైపు మీరు వెళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ కుంభ సంక్రమణం వలన మేషాది రాసుల వారికి ఏ ఫలితాలు కలుగుతాయో మరి ఇప్పుడు తెలుసుకుందాం. Kanya Rasi. Kanya Rasi వారికి ఫిబ్రవరి 12వ తేదీ నుండి మార్చి 13వ తేదీ వరకు రవి, శని, బుధులు ఆరో స్థానంలో ఉండుట విశేషప్రదం. అలాగే నవమ స్థానంలో ఉన్నటువంటి ధనకారకుడైనటువంటి గురుడు యొక్క స్థితి చాలా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి. 10లో ఉన్నటువంటి కుజుడు కొంత ఇబ్బందికరం. రాశిలో ఉన్నటువంటి కేతువు, సప్తమంలో ఉన్నటువంటి శుక్ర రాహువుల వలన కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి ధనపరంగా. Kanya Rasi వారికి ఆరో స్థానంలో ఉన్నటువంటి రవి, శని, బుధగ్రహాల వలన వ్యాపార విషయంలో వారు అంతకుముందు దాని మీద పెట్టుబడి పెట్టినటువంటి విషయార్థమై చక్కటి లావాదేవీలు కలగటం, ఏజెన్సీస్లో ఉన్నటువంటి వారికి గవర్నమెంట్కి సంబంధించిన ఏజెన్సీస్ కానీ, గవర్నమెంట్తో లింకప్ అయి ఉన్నటువంటి ఎన్నో పారిశ్రామిక పరమైనటువంటి వ్యాపారాలు కానివ్వండి, లేకపోతే పాఠ్య పుస్తకాలకు సంబంధించినటువంటి విషయాలు ఎందుకు కానివ్వండి, లేకపోతే ఎన్నో బొగ్గు గనులు, లేకపోతే యంత్ర పరికరాలకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, ఇట్లా వ్యాపార పరంగా లఘు వ్యాపారం కానివ్వండి, పెద్ద పెద్ద వ్యాపార పారిశ్రామికవేత్తలతో సంబంధం ఉన్నటువంటి ఏ విషయాల వారికైనా సరే, ముఖ్యంగా గవర్నమెంట్లో పనిచేసేటటువంటి ఎవరైతే ఉంటారో, అంటే వ్యాపార పరంగా కానీ లేకపోతే వృత్తి ఉద్యోగాలలో ఉంటారో వారికి చక్కటి ప్రమోషన్స్ వచ్చేటటువంటి, అంటే కొంచెం దూరంగానే ఉన్నటువంటి దేశంలోనే దూరంగా కొంత ప్రయాణం చేసేటటువంటి కొత్త ప్రదేశంలో వారికి ప్రమోషన్స్ వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వారు చేసినటువంటి శ్రమను గుర్తించి గవర్నమెంట్ వారు కొంత సన్మానాలను కూడా వారికి కలుగజేసే అవకాశం కలిగిస్తోంది.
ప్రమోషన్స్ లెవెల్స్ ద్వారా వారి యొక్క వృత్తిలో అట్లాగే ఉన్నతమైనటువంటి స్థితితో పాటుగా ధనాదాయము కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. వారు ఏదైతే వ్యాపారంలో కాస్త ధనాన్ని కూడబెట్టి వ్యాపారంలో పెట్టుబడి పెట్టారో దాంట్లో అఖండమైనటువంటి లాభసిద్ధి కలగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా గృహ సంబంధిత రియల్ ఎస్టేట్స్ వ్యాపారంలో కానివ్వండి, లేదా ఏదైనా గృహం కట్టుకోవడానికి బ్యాంకుల్లో రుణం అడిగితే వాళ్ళు ఇవ్వటానికి ఇప్పుడు వాళ్ళకి పిలుపు వస్తుంది. వాళ్ళు అనుకున్న దానికన్నా ఇంకా మంచి సపోర్ట్ దొరకడం ద్వారా ఉద్యోగస్తుల ద్వారా కానీ కొన్నాళ్ళు బట్టి వాళ్ళకి ఎవరైనా సంతకాలు పెట్టాలి, గ్రీన్ పెన్తో ఉద్యోగం గవర్నమెంట్ జాబుల వాళ్ళతో లింకప్ అయి ఉండాలి, వాళ్ళ యొక్క సంతకంతో మాత్రమే మీకు లోన్ వస్తుంది, మీకు లోన్ ఎలిజిబిలిటీ లేదు, ఇట్లా ఎవరైతే ఈ వాళ్ళు కట్టుకునే ఈ Kanya Rasi వారు గృహ సంబంధిత విషయాలలో లేకపోతే ఏదైనా ఒక పెద్ద త్రిబుల్ బెడ్రూమ్ కానీ పెద్ద ఫ్లాట్స్ ఎవరైతే కొనాలనుకున్నారో వారికి సంబంధించి కొంత ఇబ్బందులు తొలగిపోయి చక్కటి గృహప్రాప్తి కలిగి గృహప్రవేశం చేసుకొని ఆనందంగా గృహంలో ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. స్థిర చరాస్తులు అమ్మటం ద్వారా కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఎంతో మంది దుర్మార్గులు లాంటి అయిన వాళ్ళ ద్వారా కానీ, కొత్తగా పరిచయమైన వారి ద్వారా కానీ, లేకపోతే శత్రుత్వంతో ఉన్నటువంటి వారు కానివ్వండి, లేకపోతే అన్నదమ్ములు సహకరించక కానివ్వండి, వాళ్ళు మధ్యలో ఎంటర్ అవ్వడం ద్వారా కానివ్వండి, స్థిర చరాస్తుల విషయంలో అమ్మకం విషయంలో మీకు ఏదైనా కొంత స్వల్ప ఇబ్బందులు కలగచ్చేమో కానీ వాటి ద్వారా కొంత ఆర్థికపరమైనటువంటి లాభము కలిగి విందులు వినోదాలు ఆనందంతో మీరు కుటుంబంతో చక్కటి ఆనందాన్ని కలుగజేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీరు తీర్థయాత్రలకు చక్కటి ధనాన్ని ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. దానికి కొంత భార్యపరంగా మీకు వెసులుబాటు కలగకపోవచ్చు. భార్య మిమ్మల్ని అంటే భార్యాభర్తలు ఎవరైనా సరేనండి కలత్తర పరంగా కొన్ని సమస్యలు కలగవచ్చు. అంటే ఈవిడ ఏదైనా దూర ప్రదేశానికి వెళ్ళాలి, తీర్థయాత్రలకు ఉన్నప్పుడు భర్త ఆర్థికంగా కష్టంగా ఉందనొచ్చు, లేకపోతే భర్త వెళ్దాం అనుకున్నప్పుడు భార్య ఆకస్మికంగా వారిని ఆపేయచ్చు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి ఇక్కట్లు బాధలతో కాస్త కలత్రపరమైనటువంటి సమస్యలు భార్యాభర్తల మధ్య కొంత మానసికమైనటువంటి సంఘర్షణ జరుగుతుంది. కుటుంబంలో గొడవలు సృష్టి జరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. దాని వలన అందరూ మిగతా వాళ్ళు ఎంటర్ అయ్యి బంధువుల్లో దాన్ని కొంత గొడవగా సృష్టించేటటువంటి పరిస్థితి చేయవచ్చు. కాబట్టి బంధుమిత్రుల యొక్క సహకారం తీసుకోవడం చాలా ఉత్తమం. దానివల్ల కొంత మీ గొడవలు, అంతకుముందు లాంగివిటీలో ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, గొడవలు కూడా కొంత తగ్గిపోతే అవకాశాలు ఉంటాయి. మీకున్న ఎవరి దగ్గరైనా సరే బంధువుల్లో కనుక మీరు అప్పు చేసి ఉన్నట్లయితే ఈ గృహ సంబంధిత విషయాల్లో కానివ్వండి, లేకపోతే వ్యాపార అభివృద్ధి నిమిత్తమై ఈ Kanya Rasi వారు ఏదైనా తెలిసిన వాళ్ళ ద్వారా కానీ, లేకపోతే గవర్నమెంట్ వ్యవస్థల ద్వారా కానీ అప్పు చేసి ఉన్నట్లయితే ఆ అప్పులు తీర్చేటటువంటి పరిస్థితి కూడా ఈ యొక్క Kanya Rasi వారికి ఈ నెలలో కాస్త వరకు కనిపించే అవకాశాలు కలుగుతున్నాయి. అది కూడా ఆకస్మికంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు అనుకోగానే ఏది జరగదు. ఆకస్మికంగా శని యొక్క దృష్టి వలన మీకు సంప్రదింపులు జరిగి అంతర్గతంగా కొన్ని ఇబ్బందులు తొలగిపోయి మీరు వాటిల్ని అబద్ధాలు చెబుతారో, ప్రలోభం చేస్తారో, లేకపోతే వ్యాపారంలో కొన్ని లేనిపోని లిగేషన్స్ సృష్టిస్తారో, కొన్ని అప్పులు తీర్చుకునే ప్రయత్నం అయితే మీరు చేయటానికి అవకాశం ఉంది. ఒక్కోసారి అది ప్రాణ సంకటంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి Kanya Rasi వారు కొంత జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా స్త్రీలతో మాట్లాడేటప్పుడు కానీ, స్త్రీలు పురుషులతో మాట్లాడేటప్పుడు కానివ్వండి, కొంత నాలిక జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నోట్లో ఏదొస్తే అది మాట్లాడకండి. అది ఆ పెడార్థంగా మారి అవతల వ్యక్తులు మీ మీద కేసులు మోపేటటువంటి పరిస్థితులు కలగచ్చు. దాని ద్వారా మీరు కోర్టుల చుట్టూ కానివ్వండి, లేకపోతే పోలీస్ స్టేషన్ల చుట్టూ కానివ్వండి, తిరిగి లేనిపోని ధనము ఖర్చు పెట్టే అవకాశం కలుగుతుంది. కాబట్టి అట్లాగే వెహికల్స్ విషయంలో కూడా గవర్నమెంట్ ఏదైనా మీకు చలానా విధిస్తే దాన్ని కట్టేసి బయటపడండి. ఎందుకంటే మీరు పెట్టరాని చోట పార్కింగ్ పెట్టి దాని పరంగా కూడా వారు ఫోటోలు తీయటం మీకు సాక్ష్యంగా చూపిస్తారు. కాబట్టి డబ్బులు కడితే చెరసాల దాకా వెళ్ళే అవకాశం ఉండదు, కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. అట్లాగే కొన్ని బండ్లు ఎవరైనా చోరీ చేసే అవకాశం కూడా ఉండే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కూడా మీరు పోలీస్ స్టేషన్లు కాస్త తిరగటం, కేసులు పెట్టడం ఇలాంటి అవకాశాలు కూడా కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి Kanya Rasi వారు కొంత ధనపరమైనటువంటి విషయాలు కానివ్వండి, తండ్రితో మాట్లాడేటప్పుడు కానివ్వండి, లేకపోతే భార్యాభర్తల్లో అంటే ఇటు వాళ్ళు అటు అత్త తల్లి అత్తమామలతో కానివ్వండి, ఇటు అంటే భర్తకి సంబంధించినటువంటి అత్తమామలు కానివ్వండి, వీళ్ళతో మాట్లాడేటప్పుడు ముఖ్యంగా మామగారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. ఎందుకంటే మీరు మనసులో ఒకటి పెట్టుకొని మామగారితో ఇంకో రకంగా మాట్లాడితే అది కొంత సంఘర్షణకి దారితీసి మీ కుటుంబ వ్యవస్థలో అధోపాతాలకు వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. భార్యాభర్తల మధ్య సఖ్యతల కోల్పోతే అవకాశం ఉంటుంది. సంతాన విషయంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి అభీష్టము నెరవేరటానికి ఈ యొక్క భార్యాభర్తలకి కొంత అనుకూలత గురుగ్రహం కనిపిస్తోంది. అట్లాగే వివాహం కానటువంటి వారికి కూడా వివాహం అవటానికి ఎన్నో ఇబ్బందులు ఆపదలు వచ్చినప్పటికీ కూడా, ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా వివాహం జరగడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి గురువు వలన కనిపిస్తోంది. కాబట్టి చక్కగా వివాహ ప్రయత్నాలు కూడా చేసుకోవచ్చు. ప్రేమించుకున్నటువంటి వారికి కూడా కొంత లేనిపోని సమస్యలు కొన్ని సృష్టింపమన్నా కూడా కొంత కుటుంబంలో అనుకూలతలు కలిగి వీళ్ళు ఇష్టపడినటువంటి వారితో కూడా వివాహం చేసుకోవడానికి ఈ నెల రోజుల కాలంలో కొంత అనుకూలతలు కలగవచ్చు. జాతకంలో ఆ యొక్క యోగం ఉంటే ఆ విధంగా జరుగుతుంది, లేకపోతే అది కాస్త ఇబ్బందులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి Kanya Rasi వారు కొన్ని విషయాలలో ముఖ్యంగా ధన విషయంలో, తండ్రి గారి విషయంలో, భార్యాభర్తల విషయంలో వారి యొక్క అనురాగాలు కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏదేమైనప్పటికీ వృత్తి ఉద్యోగాలలో ముఖ్యంగా లాయర్లు కానివ్వండి, లేకపోతే రాజకీయ నాయకులు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, వీరికి అధికమైనటువంటి లెవెల్స్ అంటే ప్రమోషన్స్, రాజకీయ నాయకులకైతే మంచి ఇంకా వాళ్ళ యొక్క వాగ్ధాటి చక్కగా ప్రదర్శిస్తారు కాబట్టి ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు అవ్వటం, పారిశ్రామికవేత్తలతో పరిచయం అవ్వడం ద్వారా వాళ్ళకి ఎన్నో అప్పులు పుడతాయి. అప్పుల ద్వారా వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి వీరు ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ వీరందరికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి వస్తోంది. ఆర్థిక బలం కన్యా రాశి వారికి చక్కగా ఉందనే చెప్పుకోవాలి. గృహంలో సుఖ సంతోషాలతో ఆనందంగా గడిపేటటువంటి పరిస్థితులు, శుభశకునాలు ఈ కన్యా రాశి వారికి చాలా వరకు కనిపిస్తున్నాయి. ఓం శ్రీమాత్రే నమః.